భువనగిరి పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి 221,378 ఓట్లతో పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి 2,21,378 ఓట్లతో ఘన విజయం. భువనగిరి పార్లమెంట్ ఎన్నికలలోని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి తన ప్రత్యర్థి బూరా నరసయ్య గౌడ్పై 2,21,378 ఓట్ల ఆధిక్యంతో విజయం సాధించడంతో భువనగిరిలోని కాంగ్రెస్ శ్రేణులు సంబరాల అంబరాన్నంటాయి. భువనగిరి పార్లమెంటు పరిధిలోని 7 నియోజకవర్గాలకు సంబంధించిన ఎమ్మెల్యేలు కౌంటింగ్ కేంద్రాల వద్ద పెద్ద ఎత్తున సంబరాలు చేస్తూ శుభాకాంక్షలు తెలియజేసిన అనంతరం భువనగిరి పట్టణంలోని బాణసంచా కాల్చుతూ భారీ ఎత్తున విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీగా గెలిచిన చామల కిరణ్ కుమార్ రెడ్డి ఓటర్లకు అభివాదం చేస్తూ ర్యాలీలో పాల్గొన్నారు.
నేపథ్యంలో మొన్న ఏదైతే భువనగిరి ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఆరుగురు ఎమ్మెల్యే, మా అన్నలు ఇద్దరు ఇక్కడనే ఉన్నారు, ఆరుగురు ఎమ్మెల్యేలను బ్రహ్మాండంగా ఎట్లయితే గెలిపించారో ఈరోజు అదే విధంగా నన్ను ఆశీర్వదించారు. దీనికి అంతటికి కారణం మా కాంగ్రెస్ కార్యకర్తలు, మా అన్నలు ఎమ్మెల్యేలు, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అందరూ, అలాగే రాజగోపాల్ రెడ్డి గారు ఏదైతే ఇన్ఛార్జ్ కోఆర్డినేటర్గా తీసుకొని ఇక్కడ పనిచేయడం వల్ల ఈ బ్రహ్మాండమైన విజయం సాధించగలిగినాం. మరొకసారి నేను భువనగిరి ప్రజలందరికీ చేతులెత్తి దండం పెడుతున్నా. నేను.